దేవుని మహిమను, మళ్ళీ చెప్తున్నాను, దేవుని మహిమను ఉండాలి, నలుగురితో ఉండాలి, నలుగురు కూర్చున్న వాళ్ళు కూర్చోవాలి. నడుతున్న సేవకుడైతే ఆయన చెప్పులు తీసి నెత్తి మీద పెట్టుకుంటారా? సేవకుడైతే నేను చాలా కాలం క్రితం చెప్పాను, మళ్ళీ ఒకసారి మీకు చెప్తాను వినండి. సేవకుడు అన్నవాడు నా బైబిల్ నేను తెచ్చుకోవాలి. తగునమ్మా అని ధైర్యపోతారు నా బైబిల్ మోయడం. కానీ నేను కదా పోల్చుకుని చెప్తున్నా. నా చేయలేదా అని అడుగుతున్నాను నేను. నాకు చేయలేదా, నాకు ఓపిక లేదా, నాకు వాటర్ బాటిల్ మోసేది ఒకరు, నా బ్యాగ్ మోసేది ఒకరు, నా బైబిల్ మోసేది ఒకరు. అడుగుతున్నాను, ఏ వెలుగిస్తున్నావు సంఘానికి? సెలబ్రిటీ పోజు కొడుతున్నావా? సెలబ్రిటీ పోజులు కొట్టుకుంటూ తిరుగుతున్నావా? నువ్వు సేవకుడివేనా? నీకు బాడీ గార్డ్స్ దేనికి? నేను అడుగుతున్నాను. అంతమంది నీ మీదకి వచ్చి పడిపోయేంత బాడీ గార్డువా? మిమ్మల్ని అడుగుతున్నాను. చాలామంది ఇది ఒక ట్రెండ్ అలవాటు అయిపోయింది. బాడీ గార్డులు ఎందుకు పెట్టుకుంటారు చెప్పినా? జనాలు పడిపోతారని కాదు, జనాలు చూస్తారని. ఇంకో మేము ఒకటి ఉన్నాం, మమ్మల్ని చూడండి అని. బాడీ గార్డులు దేనికి? నడుము అడిపోయిందా? నేను అడుగుతున్నాను, దేనికి ఒక పద్ధతి లేవు, ఒక విధి విధానాలు లేవని అడుగుతున్నాను. మన వెలుగు ఎక్కువైపోతుంది సంఘంలో, మన హడావుడు ఎక్కువైపోతుంది సంఘంలో, మన సెలబ్రిటీ పోజ్ ఎక్కువైపోతుంది సంఘంలో. అది తప్పది. మీరు దేవుణ్ణి కాదు, ఒకవేళ మీరు మమ్మల్ని అలాగే చూస్తే, ఇక్కడ ఉన్న సేవకుల్ని మీరు అలాగే చూస్తే, మీరు ఆరాధిస్తున్నది, మీరు వెలుగుతో నింపబడినది, మీరు దేవుని యొక్క వెనకాల నడుస్తున్నది, మీరు దేవుని వెనకాల కాదు, మీరు దేవుని కాదు ఆరాధిస్తున్నది. మీరు ఆరాధిస్తున్నది ఎవరినో తెలుసా? మమ్మల్ని. ఎవరిని నెత్తి మీద పెట్టుకుని తిరుగుతున్నా తెలుసా? మమ్మల్ని. మీరు మమ్మల్ని ఆరాధిస్తే అడుగుతున్నాను, మీరు నరకానికి పోతారు, మేము నరకానికి పోతాం. మీరు మమ్మల్ని నెత్తి మీద పెట్టుకుంటే మళ్ళీ చెప్తున్నాను, మిమ్మల్ని తొక్కుతాడు దేవుడు, మమ్మల్ని తొక్కుతాడు, గుర్తుపెట్టుకోండి. మీరు మాకు పెద్ద పీట వేసినప్పుడు మేమైనా ఖండించినప్పుడు మీరైనా ఇది తప్పు అని తెలుసుకోవాలి. ఈ రెండిట్లో ఏది జరగకపోయినా పద్ధతి మిస్ అవుతుంది, తేడా జరుగుతుంది. జరుగుతున్న సభల్లో దేవుని వెలుగు లేదు, జరుగుతున్న సంఘాల్లో దేవుని వెలుగు లేదు, అయ్యగారి వెలుగు ఎక్కువైపోయింది. ఫ్లెక్స్ల మీద ఫోటో వేయించుకోవాలంటే ఎంత భయమో, భయం వేస్తుందండి నిజంగా. నేను చెప్తున్నాను, వాక్యం అర్థమైతే. సభకు రారేమని గుర్తుకు ఫోటో వేయడమే తప్ప, లేకపోతే అడుగుతాను ఆ ఫోటో కూడా వేయడం అడుగుతున్నాను, ఇబ్బందే. కొంతమంది చూస్తుంటే భయం లేదు, ఇది పెళ్లి చూపులకి ఇచ్చినట్టు ఇస్తున్నారు ఫోటోలు. చూస్తున్నారా? కొన్ని చూస్తున్నారా? ఇంటర్నేషనల్ మీటింగ్ మీరు చూస్తున్నారు లేదో? అలా ఆవిడ గారిది అయింది. నెక్స్ట్ ఇంకెవరున్నారు? ఇదంతా అడుగుతున్నా, ఏంటి ఇదంతా? ఎవడ వెలిగిది? ఎవరిని చూపిస్తున్నారు ఇది? మీ పిల్లలను చూపించుకోవడానికి, మీ జాగిలాలను చూపించుకోవడానికి, మీ యొక్క ఏదైతే ఉందో మీ యొక్క హవా చూపించుకోవడానికా? ఎవరిని చూపించడానికి? దేవుడు వెలుగు.
ఒక అడ్రస్ కొరకు ఫోటో వేస్తామంటే అనుకోవచ్చు. నువ్వు అడుగుతున్నాను, రాజకీయ నాయకుడివా? దేవుడిని చూపిస్తున్నాను, దేవుడు చూపించే వాళ్ళు లేరు. వాళ్ళ ఫోజులు కొట్టే వాళ్ళు ఎక్కువైపోయారు, వాళ్ళ నెత్తి మీద పెట్టుకునే వాళ్ళు ఎక్కువైపోయారు. ఇలాగేమనంటే ఈ మధ్యకాలంలో మళ్ళీ ఫ్యాన్స్, రకరకాల రీల్స్ చేయండి రా, ఆ జేమ్స్ గడిలు అందరూ ఎక్కువ చేస్తున్నారు, ఏమో చేయండి రా అన్నారు. చెయ్యండి అడుగుతాను, మీ మక్కలు ఇరగొట్టడానికి దేవుడు రెడీ అవుతాడు, గుర్తుపెట్టుకో. ఆ పాస్టర్ గారు ఎవరో ఉన్నారు, నేను చెప్తాను నెక్స్ట్ డే ఎప్పుడో. ఆ పాస్టర్ గారు కొంచెం ఖండించాడు, ఇది పద్ధతి కాదు, ఇలా ఉండకూడదు, దేవుని వాక్యానికి మాత్రమే ప్రథమ స్థానం ఇవ్వాలి, దేవునికి మాత్రమే వెలుగునివ్వాలి, సంఘంలో ఉండాల్సిన పద్ధతి ఉండాలని ఆయన ఖండిస్తే పచ్చి బూతులు తిడుతున్నారు ఆ పాస్టర్ గారు. అనరాని మాట్లాడిన అంటున్నారు, ఇదిగో ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదని చెప్పినందుకు ఎన్ని మాట్లాడాలో అన్ని మాటలని ఆయన చాలా బాధ గురి క్షమాపణ చెప్పించేశారండి ఆయనతో. ఒకప్పుడు వాక్యం చెబితేనట, నిజమే మాలా ఏమో తప్పు అయింది, పాస్టర్ గారు ఈరోజు నేరుగా మాతోనే మాట్లాడారు, దేవుని వాక్యం నేరుగా మమ్మల్నే గుచ్చిందని పశ్చాత్తాపడే ప్రజలు ఉండేవారండి. కామెంట్ చూశాను, భలే రాశాడు ఆయన ఎవరో కానీ. ఇప్పుడు ప్రజలు ఎలా ఉంటారో చెప్తున్నా, ఏదైనా గద్దించిన వాక్యం చెప్తే ఈ మధ్యకాలంలో పద్ధతి మా మనోభావాలు దెబ్బతిన్నాయి అంటున్నారు. ఏంటంట మనోభావాలు? ఈ పదం ఎక్కడ వినేవాళ్ళం రాజకీయంలో, ఈ పదం ఎక్కడో సొసైటీలో వినేవాళ్ళం. ఈ మధ్యకాలంలో ఏదన్నా గట్టిగా ఖండించే మెసేజ్ చెప్తే లేవట చెప్పరా, మా మనోభావాలు దెబ్బతిన్నా, మీరు క్షమాపణ చెప్తారా చెప్పరా? చెప్పం అని అడుగుతున్నాను, చెప్పం చెప్పం, నీ దిక్కున్న కాడ చెప్పుకొని అడుగుతున్నాను, చెప్పం. దేవుడు సేవకుడు అన్నది ఎవరు తెలుసా? దేవుడు సేవకుడు ఖండిస్తాడు, గద్దిస్తాడు. ఇచ్చే పదవంతు కాదు, నీ ఇచ్చే డబ్బు కాదు, మీ యొక్క టాలెంట్ కాదు, మీ వరాలు కాదు, మీ బతుకు కావాలని అడుగుతాడు సేవకుడు. ఆయన దేవుడు నిలబెట్టిందే అందుకు. ఆయన దేవుడు నిలబెట్టి వాడుకుంటున్నా అడగొద్దే అంటే అడుగుతాడు, అడుగుతాడు. పద్ధతి లేకపోతే పద్ధతి నేర్పిస్తాడు. ఇలా ఉండాలని కొన్ని మాటలు చెబుతాడు, ఇలా పాడాలని కొన్ని మాటలు చెబుతాడు, ఇలా ప్రసంగం చెప్పాలని చెబుతాడు, ఇది ఇలాంటి డ్రెస్ వేసుకోవాలని చెబుతాడు. ఒక్కటేంటి ప్రతీదీ చెబుతాడు. మనోభావాలు అయితే పో బజార్లో తిరిగి నిన్నెవడు రమ్మన్నాడు సంఘానికి, పో బయటికి పో, సంతలో ఉండాలి, నిన్నెవడు రమ్మన్నాడు సంఘానికి. మనోభావాలు ఉండవు. అన్ని భావాలు కప్పెట్టుకొని, అన్ని అహంకారాలు తగ్గించుకొని ప్రతిరోజు సిలువెత్తుకున్నవాడే సంఘంలో ఉండాలి. దేవుని వెలుగులో మాత్రమే నడవాలి. ఎవరికి కావాలి నీ మనోభావాలు? రాజ్యాంగంలో రాశారని మనోభావాలు ఎవరికి కావాలి నీ మనోభావాలు అడుగుతున్నాను నేను. దేవుడు చెప్తున్నాడు చూడండి, యెషయా రాస్తున్నాడు, ఇదిగో ఆయన చొక్కా అంచులో. ఏంటి ఆయన చొక్కా? ఆయన వెలుగే ఉండాలి. దేవుడే సింహాసనం మీద ఉండాలి, ఆయన వెలుగు మాత్రమే ప్రకాశించాలి. మరో మాట చెప్తున్నాడు చూడండి, ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలుండెను, ప్రతి వాడు రెండు రెక్కలతో రెండిటితో ఎగురుచుండెను. వారు సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండెను. వారి కంఠస్వరము వలన గడప కమ్ముల పునాదులు కదులుచు మందిరము ధూపము చేత నిండగా. ఏం కదులుతున్నాయట? గడప కమ్ముల పునాదులు కదిలిపోతున్నాయట. ఎందుకు గడప కమ్ముల పునాదులు కదిలిపోతున్నాయి? ఓ పాట పాడుతున్నారు. ఏం పాట అది? ఆ పాటకు ట్యూన్ ఒకటే, ఆ పాటకు లైన్ ఒకటే, పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు. ఇప్పుడు చెప్పండి, సంఘంలో ఉన్న అనేక హృదయాలు కదిలిపోవాలంటే పాట ఎవరి కోసం ఉండాలి చెప్పండి? చెప్పాలి. వస్తున్నాడు వీరుడు సూర్యుడు అని ఉండకూడదు పాట, గుర్తుపెట్టుకోండి. పాట ఎవరి కోసం ఉండాలి చెప్పండి? ఎవరిని పొగడాలి చెప్పండి? ఎవరిని ఆరాధించాలి చెప్పండి? ఎవరికి పెద్ద పెట్టేయాలి చెప్పండి? దేవుడికి. ఎవరి పరిశుద్ధతను కొనియాడాలి చెప్పండి? దేవుణ్ణి. మాటలో పాటలో ప్రతి అడుగడుగులో ఎవరు కనబడాలి చెప్పండి? దేవుడు. ఆయనకి మాత్రమే. అది ఏ పాట అయినా, అది ఎలాంటి పాట, అది సోలో సాంగ్ అయినా డ్యూట్ అయినా, ఏ యాంగిల్లో నువ్వు రాసినా అందులో హైలైట్ అవ్వాల్సింది ఎవరు చెప్పు? దేవుడు. పరిశుద్ధుడు పరిశుద్ధుడు అంటే దేవుడు ఎంత కనబడితే అంత ఉద్యమం, దేవుడు ఎంత కనబడితే అంత ప్రతిగానాలు జరిగితే మనుషుల్లో అంత కదలిక, పరలోకపు పునాదులే కదిలిపోయాయి. పరలోకపు పునాదులు, గడప కొమ్ముల పునాదులే కదిలిపోయాయి అంటే మన పాటకు హృదయాలు కదులుతా లేదు, మన పాటలకు ఎవరికి ఉద్యమం రావట్లేదు, మన పాటలకి డ్యాన్సులు వచ్చేస్తున్నాయి ఏటో మరి. మన పాటకి ఎవరు అరే దేవుని యొక్క ఔన్నత్యం ఇదని రోమాలు నిక్కబడిసే పాటలు లేవు. దేవుని యొక్క ఆశ్చర్యకార్యాలు ఇవని ఆశ్చర్యంగా కళ్ళు పెద్ద వచ్చే చూసే పాటలు లేవు. మొలేడు సాంగ్లు అడుగుతున్నాను ఈ మధ్యకాలంలో చూసారు లేదో, ఆ సాంగ్స్ కొన్ని ఆటలు చూస్తుంటే మ్యూజిక్ ఎక్కువ, పాట తక్కువ. వర్షిప్ అంటే ఈ మధ్యకాలంలో స్టైల్ ఏంటి చెప్పినా ఎక్కువ మ్యూజిక్ కొట్టేయాలి. అంతా చేసేవారు ప్రార్థనలు, రాత్రంతా చేసేవారు ప్రార్థనలు, గాన ప్రతిగానాలు చేసినట్టు దోపాలు వేసినట్టు ప్రార్థన చేసేవారు. ఇప్పుడు ఏ గంట వాక్యమే లేకపోతున్నారు, 2 నిమిషాలు ప్రార్థన చేయగలుగుతారా? సంఘాలు వెలవెలపోవడానికి, సంఘాలకి ఒక పద్ధతి లేకపోవడానికి కారణం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, దేవునికి ఇవ్వాల్సిన స్థానం దేవుడికి ఇవ్వట్లేదు, ఆయన వెలుగు చేత సంఘాలు నింపబడట్లేదు. మూడవది, ఆ ధూపము చేత సంఘము, ప్రార్థన చేత సంఘాలు నడుస్తారు. అందుకే పద్ధతి పోయి. ఇదంతా జరిగితే ఏం జరుగుద్ది? మళ్ళీ చెప్తున్నాను, దేవుడికి పెద్ద పీటేసి దేవుని వెలుగుకు మాత్రమే ప్రథమ స్థానం ఇచ్చి దేవుడికి మాత్రమే ప్రార్థన చేస్తూ మనం నడిస్తే ఏమవుతుందంటే జనాల కదులు అడుగుతారట. ఏమని తెలుసా? ప్రభువా, ఈ సమాజాన్ని కాపాడడానికి నన్ను నిలమంటావా అని అడుగుతారట.
ఈ 3-4 పద్ధతులు జరిగిన తర్వాత ఒక వ్యక్తి స్పందించాడు అక్కడ. ఎవరైనా యెషయా ఏమైనా స్పందిస్తున్నాడు? ఇదిగో దేవుడు సింహాసనం మీద ఉంటే, దేవుని వెలుగు నింపబడితే, ధూపవేదికల చేత నింపబడితే అప్పుడు ఒక పద్ధతి బయటకు వచ్చింది. ఆ పద్ధతి ఏంటి? నేను వెళతాను ప్రభు అంటే ఒక సిస్టమ్ ఎప్పుడైతే ఇలా నడుస్తాదో కొత్త వ్యక్తులు కదలొస్తారు, ఉన్న వ్యక్తులు కదిలింపబడతారు. మమ్మల్ని ఏం చేయమంటావో దేవాన్ని నోరి పడుగుతారు, హృదయాలు చింపుకొని. సెమినార్కి వస్తున్నారు, వెళుతున్నారు, వస్తున్నారు, వెళుతున్నారు, మీటింగ్స్కి వస్తున్నారు, వెళుతున్నారు, సంఘాలకు వస్తున్నారు, వెళుతున్నారు, వ్యక్తులుగా ప్రార్థనకు వస్తున్నారు, వెళుతున్నారు. కానీ ఎందుకు పట్టబడలేకపోతున్నారంటే దేవునికి మహిమ ఇవ్వట్లేదు, దేవుని వెలుగునివ్వట్లేదు, ప్రార్థనా జీవితాలు లేవు. ఎప్పుడైతే ఈ పద్ధతి ఫాలో అవరో మనుషుల నోటంటే ఏం రావో తెలుసా? దేవా మమ్మల్ని ఏం చేయమంటే ఈ రాత్రి నువ్వు మాట్లాడవని అడిగేవాళ్ళు లేరు.